తొమ్మిదో వార్డు కొండవాలు ప్రాంతమైన లక్ష్మీనగర్ బ్లాక్ నందు ఎఫ్ బ్లాక్ నందు గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు కొండ చర్యలు విరిగిపడి ప్రమాదకరంగా మారడంతో సందర్శించిన ఎమ్మెల్యే గణబాబు.
తొంభయో వార్డు కొండవాలు ప్రాంతమైన లక్ష్మీనగర్ ఎఫ్ బ్లాక్ నందు గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు కొండచర్యలు విరిగిపడి ప్రమాదకరంగా మారడంతో Lakshminagar F block M P P school నందు ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని సందర్శించిన ప్రభుత్వ విప్ పశ్చిమ శాసనసభ్యులు Ganababu, G V M C standing committee member తొంభయో వార్డు కార్పొరేటర్ బొమ్మిడి రమణ తదితరులు పాల్గొని ప్రజలకు అండగా ఉంటామని తెలిపారు.
కంప్లీట్ అయిపోయింది సార్. ఇప్పుడు బెడ్డింగ్ అది వేసి వాల్స్ లేపడం సార్.
పోల్ షిఫ్ట్ చేయాలి సార్, కరెంట్ పోల్ ఒకటి
ఎలక్ట్రికల్ వచ్చారా?
కరెంట్ పోల్ షిఫ్ట్ చేయాలి సార్. అయితే ప్రమాదం
పైకి రమ్మని.
ఇలా ఉంటుంది. అంటే మనం అప్లికేషన్ పెట్టాం సార్, దానికి డబ్బులు పెట్టించాము. పోల్ షిఫ్టింగ్ డబ్బులు కట్టమన్నారు. దాన్ని కొద్దిగా ఎవరు కడతారని అందరూ అది ఇస్తే అన్న ఆ పక్కన పెట్టేసాను సార్.
ఎక్కడి నుంచి ఎక్కడికి షిఫ్టింగ్? మళ్ళీ వర్క్ వర్క్ కాదు
ఆ వర్క్ వర్క్ అడ్డుగా దీని మీద గోడ కట్టుగా ఉంది సార్.
మరి మరి దానిలో కలిపేసుకోపోయారు.
దాని
ఏం ఎలక్ట్రికల్ వచ్చారా?
పది పది పదిహేను ఇరవై వేలు అవుతుంది.
ఇప్పుడు ఇది ఇది
లైన్ కదా, ఆ పక్కే షిఫ్ట్ చేసి అదే లైన్.
ఇది ఇప్పుడు ఇప్పుడు విజిట్లో ఒకసారి చెప్పేసి ఏడీకి.